Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్తో మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవచ్చో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేయగలిగితే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. మీకు ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలంటే ఎక్కడ లో తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మన క్లాత్ ఎప్పుడు కూడా క్రాస్గా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా మన క్రాస్ తీసుకోవడం వల్ల ఏ సైజ్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు మనం క్రాస్కి అయితే marking అయితే చేసుకోవాలి. ఇప్పుడు కింద మాత్రం ఒక 2 ఇంచెస్ వరకు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి బెల్ట్ దగ్గర. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చుట్టూరు కూడా మనం marking అయితే చేసుకోవాలి. మనం ఏ సైజ్ అయినా సరే మెజర్మెంట్స్ ఈ విధంగా తీసుకోగలిగితే ఫ్రంట్ పార్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి కరెక్ట్గా మెడ దగ్గర కానీ అలాగే చంకభాగం దగ్గర కానీ మనకి కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోతుందో లేదో ఈక్వల్గా చూసుకుంటూ marking అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక భాగానికి నడుం దగ్గర నుంచి ఈ విధంగా marking చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఓపెన్ సైడ్ కూడా marking అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్ పార్ట్ దగ్గర మన బ్యాక్ పార్ట్ అనేది నెక్ ఎప్పుడు కూడా డీప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో పైకి marking చేసుకోవాలి ఈ విధంగా. షోల్డర్స్ దగ్గర లూజ్ marking కానీ అలాగే చంకభాగం దగ్గర రౌండ్ షేప్ కానీ కరెక్ట్గా చూసుకోండి marking చేసేటప్పుడు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. స్టిచ్చింగ్ పాయింట్కి ఒక marking, లోతు తీసే దగ్గర ఒక marking చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిని కూడా డ్రా చేసుకోవాలి. ఈ నెక్ పార్ట్ వచ్చేసరికి మీకు కరెక్ట్గా చూసుకోండి, మనకి మ్యాక్సిమం 6 ఇంచెస్ అలా ఉంటుంది నెక్ పార్ట్కి వచ్చేసరికి. ఈ విధంగా రౌండ్ చేసుకోవచ్చు లేదా స్టార్ నెక్ అయినా పెట్టుకోవచ్చు. అలాగే కింద నుంచి ఒక 2 ఇంచెస్ పెట్టుకోండి లోతు తీసే దగ్గర. షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ చూసుకొని లోతు అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి డ్రా చేసుకోవాలి లోతు అనేది. ఇప్పుడు ఓపెన్ సైడ్ లోతు అనేది నార్మల్గా ఉండడానికి పైనుంచి సరిపోతుంది. కొంచెం కరెక్ట్గా నడుం దగ్గరకు వచ్చేసరికి లోతు అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్కి ఒక marking చేసుకోండి. ఇప్పుడు చుట్టూరు కూడా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మీకు ఎక్కువ ఫోల్డింగ్స్ వస్తూ ఉంటాయి చంక భాగంలో, అలా రాకుండా ఉండాలంటే లోతు ఎలా తీసుకోవాలి మీకు చూపిస్తాను, స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేసినట్లయితే ఈజీగా అయితే అర్థం కాదు కాబట్టి చిన్న చిన్న పాయింట్స్ చెప్పేవాడిని మిస్ అయిపోతారు కాబట్టి ఈ విధంగా ఫుల్ వీడియో క్లారిటీగా చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తెలియచేయచ్చు, కింద కామెంట్లో అయితే తెలియచేయండి. మీరు 4 టక్స్ వేసినట్లయితే కింద నుంచి స్ట్రైట్గా కట్ చేసుకోండి. 3 టక్స్ బ్లౌజ్ కాబట్టి నేను పైనుంచి లోతు అయితే కట్ చేస్తాను ఈ విధంగా.
బాగా సన్నగా ఉండాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అనుకునే వాళ్ళు 4 టక్స్ కట్ చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చంక భాగానికి లోతు అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. మీకు ఫస్ట్లో చెప్పిన విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే marking చేసుకోండి. స్టిచ్చింగ్ పాయింట్ నుంచి సన్నగా లోతు తీసుకోవాలి. అలాగే పైకి వెళ్ళేసరికి కూడా సన్నగా తీసుకోవాలి. మీరు ఈ విధంగా లోతు తీసుకోగలిగితే మీకు ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్స్ రాకుండా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు Dots అయితే చూపిస్తాను. ఓపెన్ సైడ్ నుంచి మిడిల్ ఫోల్డింగ్ చేసుకుని Dots వేసుకోవాలి. మన ఫింగర్ గ్యాప్తో ఈ విధంగా marking చేసుకోండి. అలాగే మనం లోతు తీసిన దగ్గర నుంచి మిడిల్లో ఒక marking చేసుకోవాలి Dots దగ్గర. ఈ 2 Dots మిడిల్లో గ్యాప్ అనేది 1.5 ఇంచ్ గ్యాప్ వదులుకొని marking అయితే చేసుకోవాలి. మూడో డాట్కి కూడా సేమ్ చంక భాగానికి అదేవిధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ ఒక 1 ఇంచు, ఇటు సైడ్ ఒక 1 ఇంచు ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ రెండింటికి మధ్యలోంచి మూడో డాట్ వేసుకున్నట్లయితే మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మిడిల్లో కొంచెం కట్ చేసుకోండి. మీకు రెండో వైపు marking కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చంక భాగం డాట్ దగ్గర కూడా కట్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. మీకు క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే 2 2 చొప్పున తీసుకోండి. తక్కువ ఉంది అనుకున్నట్లయితే రెండే తీసుకోండి. 2 సైడ్స్కి సరిపోతుంది. మీకు షేప్ బెల్ట్ స్టిఫ్గా కావాలనుకున్నట్లయితే ఓల్డ్ ఫ్యాంట్ క్లాత్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చి open side 3.5 inches marking చేస్తున్నాను. నడుం దగ్గరకు వచ్చేసరికి 2.5 ఇంచ్ marking చేసుకోండి. లేదంటే మనం షేప్ బెల్ట్ని ఈ విధంగా పెట్టుకొని marking చేసుకోవచ్చు. మనకి లూజ్ అయినా ప్రాబ్లం ఉండదు, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. 2 సైడ్స్ కూడా ఈక్వల్గా అయితే ఉండదు షేప్ బెల్ట్, అది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. మిడిల్కి వచ్చేసరికి ఒక 2 ఇంచులే తీసుకోండి లోతు తీసేటప్పుడు, మీకు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఓపెన్ ముక్కలు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. స్ట్రైట్ పీస్ తీసుకోండి, ఒక 2 ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిదీ కూడా నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది రౌండ్ షేప్ అంటే క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే కట్ చేసుకోవాలి. మెడపట్టి కోసం ఒక 1 ఇంచ్ వెడల్పు తీసుకోవాలి. ఈ విధంగా మీరు పైపింగ్ అనేది వేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్లో. ఒక్కొక్క పార్ట్ కూడా ఈక్వల్గా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ తెలియజేయచ్చు. ఈ వీడియో కోసం ఒక లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.